Welcome to Kanuka T V. Jubilee Hills నియోజకవర్గం వెంగళరావు నగర్లో ప్రచారం నిర్వహించిన బీజేపీ పార్టీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి వారు మాట్లాడుతూ గడప గడపకి వెళ్తుంటే ప్రజలు మంచి స్పందన ఇస్తున్నారు. బీజేపీ రావాలని, ఓటు మీకే వేస్తామని తెలియజేయడం జరిగిందన్నారు.
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ఈరోజు మన ఇక్కడ రహమత్ నగర్ మరియు వెంగళరావు నగర్ మధ్యలో ఉన్నటువంటి వీడియో గల్లీకి రావడం జరిగింది. ఇక్కడ ప్రజల స్పందన చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ టైం తో కంపేర్ చేస్తే వాళ్ళు వచ్చే ఈ ఎన్నికల టైంలో వస్తారు, వాళ్ళు వాళ్ళు ఎవరు కూడా డెవలప్మెంట్ చేస్తలేరు అని చెప్పడం జరుగుతుంది. మేము ప్రజలకు, ఓటర్లకి మరీ మరీ చెప్పేది ఏంటంటే, మనము మన డెవలప్మెంట్ మనమే కొట్లాడి చేసుకోవాల్సిందే, ఎవరు మనకు చేయరు. ఇన్ని ఏండ్లు గవర్నమెంట్ లో ఉన్న ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా మనకి ఏం చేయలేదు. ఒక్కసారి బీజేపీకి ఛాన్స్ ఇవ్వండి, మనం కొట్లాడి మన పనులు మనం సాధించుకుందామని తెలియజేసుకుంటూ, వాళ్ళకి మన ఓట్లు కూడా అవసరం లేదు. వాళ్ళు ఓన్లీ ఒక ఒక వర్గం వాళ్ళ ఓట్ల మీదనే దృష్టి సారించి ఆ ఏరియాలనే తిరుగుతూ మీ ఓట్లు వేయకున్నా మాకు అవసరం లేదు అనే విధానంతో వాళ్ళు పోతున్నారు. కాబట్టి హిందూ బంధువులు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా మీ అందరి మీ త్రూ తెలియజేస్తున్నారు.
రెడ్డి గారు కృష్ణకాంత్ పార్క్ కాడ ని- నిలబడ్డాడు. అరే, ఇది ఈ గల్లీలన్నీ ఇండ్లు సందులు సన్నమైపోయినాయి. బైక్ పెట్టుకుంటే కూడా జాగలేదు. మోడీ రేషన్ ఇచ్చిండు, ఆయుష్మాన్ భారత్ ఇచ్చిండు, ఇళ్ళకు ఇస్తున్నాడు, వీళ్ళు ఇంకా అవి అందిస్తలేరు అనే ఆవేదన ఆవేదన ఉన్నది. దీంతో పాటు ఆ కృష్ణకాంత్ పార్క్ కాడ ఈ జూ ఏదైతే కే- ఆ పార్క్ బ్రహ్మానందరెడ్డి కాసు కేబీఆర్ పార్క్ ఆ పార్క్ ఉన్నదో, బ్రహ్మానందరెడ్డి పార్క్ ఏదైతే ఉన్నదో జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ కాడ గాడ బండ్లు పెట్టుకున్నందుకు, కార్లు పెట్టుకున్నందుకు పార్కింగ్ ఉన్నది. అరే, ఈ కృష్ణకాంత్ పార్క్ కాడ పెట్టుకుంటే ఈ గల్లీలు ఉన్న వాళ్ళకి ఇంత సౌలత్ అవుతుంది కదా అని ఆలోచిస్తున్నాడు. అందరేమో ఎవరిని ఎట్లా ఎట్లా ప్రలోభ పెట్టాలని ఆలోచిస్తే, ఇలా సమస్యలు ఎట్లా తీర్చాలని దీపక్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. దీపక్ రెడ్డి యొక్క.